హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీ అందరూ కూడా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదైతే మా ఇంట్లో పూజ ఉందని చెప్పాను కదా కంపెనీలో, ఇంకా ముందు రోజు అనమాట. ముందు రోజు అయితే నేనైతే పొద్దున్నే లేచిన. యాక్చువల్గా ఇది సమ్మర్ హాలిడేస్లో జరిగింది. పొద్దుగాలే లేచి ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. నేను, మా వారు, మా పిల్లలు అయితే ఇంకా పడుకొనే ఉన్నారు. ఫస్ట్ అయితే గుడికి వెళ్దామని చెప్పేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇట్లా అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. రెడీ అయ్యి ఇంకా మా వారు నేను టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మా ఇంటి దగ్గర శివాలయం ఉంటుంది. అక్కడ పంతులు వాళ్ళని పూజ కోసం అంటే సామాన్ లిస్ట్ ఇస్తా అన్నారు. అలాగే మంచి ముహూర్తం కూడా చూసి చెప్తామన్నారు. అందుకోసమని ఇంకా ఏ రోజు బాగుంటుంది, ఎలా బాగుంటుంది అని చెప్పేసి అడగడానికి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత పంతులు వాళ్ళు అయితే చాలా బిజీగా ఉన్నారు. ఫస్ట్ అయితే మేము దేవుణ్ణి దర్శనం చేసుకొని గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి ఇంకా అక్కడైతే కూర్చున్నాము. పంతులు గారు ప్రసాదం అవి ఇచ్చి ఇంకా మీరైతే అక్కడ కూర్చొని నేను వస్తాను, కాసేపు టైం పడుతుంది అంటే ఇంకా అలానే కూర్చుండిపోయామన్నమాట. ఇంకా పంతులు గారు కాసేపు అయిన తర్వాత వచ్చి పూజకు కావాల్సిన సామాన్ లిస్టు, అలాగే ఎప్పుడు ఏ టైం వరకు స్టార్ట్ చేయాలి పూజ అనేది అయితే అన్నీ చెప్పారు. ఇంకా చెప్పిన తర్వాత లిస్టు తీసుకొని ఇంటికైతే వచ్చేసినాము. వచ్చిన తర్వాత ఇంకా నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే దోశ చేస్తున్నాను చూడండి. మా వారు దోశ తినేసి కంపెనీ దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు కూడా లేస్తే వాళ్ళకైతే దోశలు అయితే వేసి ఇచ్చిన వాళ్ళు కూడా తినేశారు. ఇంకా నేను మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. లంచ్లోకి అయితే ఫస్ట్ పల్లీలు నువ్వులు అయితే వేయించుకుంటున్నా. టమాటా పచ్చడి చేద్దామని చెప్పేసి చాలా రోజులైంది టమాటా పచ్చడి చేయక అని చెప్పేసి పల్లీలు నువ్వులు వేసి అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ పల్లీలు ఇట్లా వేయిస్తున్నా. ఇవి వేయించి పక్కన పెట్టిన తర్వాత ఇంకా టమాటాస్, పచ్చిమిర్చి అవన్నీ వేయించుకుంటాను అనమాట. మా వారైతే అంటే గుడికి వచ్చిన రోజు ఒక్క రోజే కొంచెం ఫ్రీగా, అంటే కొంచెం ఫ్రీగా ఏం లేరు, బిజీగానే ఉన్నారు. కానీ అంత ముందు నుంచి అయితే అసలు ఒక 10 డేస్ అయితే చాలా అంటే చాలా బిజీ అనమాట. ఎట్లా అంటే ఇంక అసలు ఇంటికి కూడా రాకుండా మొత్తం అక్కడే ఉండే అనమాట. అదే మిషన్ షిఫ్టింగ్ అవన్నీ ప్రాసెస్ ఉంటుంది కదా, దానికోసం అయితే చాలా అంటే చాలా కష్టపడుతుండు పాపం. ఇంకా అసలు ఫోన్ కూడా సరిగా చేయట్లేదు అనమాట ఇంటికి. ఇంకా పంతులు దగ్గరికి నువ్వే వెళ్ళు అండే కానీ ఇంకా మన ఇద్దరం వెళ్తే బాగుంటుందని చెప్పేసి రా రా అని అన్ని చాలాసార్లు అడిగితే కానీ రాలేదనమాట. ఇప్పుడు నేనున్న బిజీకి నువ్వు నన్ను ఇలా విసిగించకు, అసలు పూజ వద్దు అది ఇది అంటుండే అనమాట. కానీ ఇంకా అంటే షటర్ చేంజ్ చేస్తున్నాం, అట్లాగే ఇంకో కొత్త మిషన్ కూడా ఉంది కదా, అన్నీ అంటే పాత మిషన్కి పూజ ఏం చేసుకోలేదు. సో ఇంకా అన్నీ కలిపి ఒకేసారి పూజ చేసుకుంటే బాగుంటుంది చేద్దామనేమో నేను అనమాట. ఇంకా మా వారేమో ఈ హడావిడిలో ఇదంతా అవసరమా అది అంటుండే. కానీ ఇంకెట్లనో అనుకున్నట్టయితే పూజ అయితే చేయగలిగిన నేనైతే అదే హ్యాపీగా అనమాట. ఇంకా చేస్తాడో లేదో అసలు ఎట్లనో అనుకున్నాను, కానీ ఇంకా మొత్తం మీద పూజ అయితే చేసినాను.
ఇంకా టమాటా పచ్చడి కావాల్సినవి అయితే అన్నీ వేగిపోయాయి, టమాటాలు కూడా వేగిపోయినాయి. నేనైతే మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకున్నా. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే మాకు టమాటా పచ్చడి అనమాట. ఇంకా ఈవినింగ్ ఇట్లా అమ్మ వాళ్ళు వస్తారు. ఇంకా ఇప్పుడైతే నేను ఫస్ట్ ఏం చేస్తున్నా అంటే శారీ డ్రేపింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ శారీ అయితే అంటే కోరా టైప్లో ఉంది, కోరా ఆర్గంజా అంటారు కదా, ఆర్గంజా అనమాట. మొత్తం బాగా లేస్తుంది అసలు, అంటే ఇట్లా ఉండట్లేదు అనమాట, ఎట్లా పెడితే అట్లా ఉండట్లేదు. సో ఇంకా మార్నింగ్ కట్టుకోవడం చాలా కష్టమవుతుంది కదా, హడావిడి ఉంటుందని చెప్పేసి ఇంకా నేనైతే ముందు రోజే ఇలా పెట్టుకుంటున్నాను. అంత పర్ఫెక్ట్ అయితే ఏం కాదు, నా వరకు నేను ఓకే మేనేజ్ చేసుకోగలను. చాలా అంటే సింపుల్గా ఇలా అయితే పెట్టుకున్నాను. కొంచెం టైం అయితే ఎక్కువ పట్టింది, కాకపోతే కొంచెం నీట్గానే పెట్టుకున్నాను అయితే అనుకున్నా. మంచిగా అనిపించింది ముందు రోజు ఇట్లా పెట్టుకుంటే. ఇంకా మార్నింగ్ శారీ కట్టుకోవడం చాలా ఈజీ అయింది, నాకైతే బాగా అనిపించింది. ఇంకా అదంతా చేయడం అయిపోయిన తర్వాత నేనైతే ఈవినింగ్ చాయ్ పెట్టుకుంటూ తాగుతున్నాను. ఇంకా అట్లనే మా అమ్మ వాళ్ళు కూడా వస్తారు కదా అని చెప్పేసి వాళ్ళకు కూడా కొంచెం అంటే ఫస్ట్ అయితే మేము పెట్టుకొని తాగాము, తర్వాత ఇంక వాళ్ళు వచ్చినాక పెడదాంలే అని చెప్పేసి ఇంకా ఫస్ట్ నేను మా పిల్లలు అయితే చాయ్ తాగుతున్నాం. మా పెద్దోడికి చాయ్ వద్దురా అంటే అస్సలు వినడనమాట. ఇంకా నాకు పోయి మమ్మీ నేను కూడా తాగుతా, బిస్కెట్స్ ముంచుకొని తింటా అని చెప్పేసి ఇంకా నేనైతే అక్కడ బిస్కెట్లు పెడితే నేను కూడా ఒక రెండు తీసుకొని తింటున్నా చాయ్లో ముంచుకొని. ఇంకా చాయ్ తాగడం అయిపోయిన తర్వాత నైట్ అయితే చారు చేస్తున్నా. ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ చేసిన, ఇంకా చారు కూడా చేద్దామని చెప్పేసి చారు అయితే చేసిన. వంట అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇది ఈవినింగ్ అయితే అవుతుందన్నమాట, 6, 7, 7, 6:30 అలా అవుతుంది. అంటే సమ్మర్ కదా, ఎండ బాగా కొడుతుందన్నమాట. ఇంకా వెయిట్ చేస్తున్నా, మా అమ్మ మా నాన్న ఇంకా వస్తలేరు, ఎప్పుడు వస్తారా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నా, చూస్తూ ఉన్నా ఓకే పైనుంచి ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని. ఇంకా మా పిల్లలకి ఎట్లా అంటే అమ్మమ్మ తాత ఇద్దరే వస్తున్నానా, ఇంకా బస్సులో వస్తుర్రు అది ఇది అని చెప్పాను అనమాట. ఇంకా అంటే మా తమ్ముడు కూడా వస్తుండు, కానీ మా తమ్ముడు వస్తుండని చెప్పలేదు, ఓన్లీ అమ్మమ్మ తాతనే వస్తున్నారు, వాళ్ళు బస్సులో వస్తున్నారు అని చెప్పేసి ఇంకా చెప్తా ఉన్నా అని వాళ్ళు నమ్మిర్రు నేను చెప్పింది. ఇంకా వచ్చినాక సర్ప్రైజ్ అయ్యారు అనమాట. అంటే నువ్వు బస్సులో వస్తుర్రు అని చెప్పినావు కదా, మామయ్య కూడా వచ్చిండు, కార్లో వచ్చిర్రు అందరు కలిసి అని. ఇంకా మా అమ్మ వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ అక్కడే ఉన్నాం బయట. ఇంకా మా పిల్లలు ఏమో మమ్మీ బాల్ వేస్తాం క్యాచ్ పట్టు, మేము ఎట్లా వేస్తే అట్లా వెయ్యి అని ఇంకా నాతో పాటు వాళ్ళు కూడా ఆడుతున్నారు అనమాట. ఇంకా నేను చేతిలో నా కాలు పట్టి ఊడిపోతే దాంతో ఆడుతున్నా అనమాట. ఇంకా వాళ్ళు మేము కొద్దిసేపు అలా ఆడుకుంటూ టైంపాస్ అయితే చేస్తున్నా. చూడండి ఇంకా ఈ లోపు అయితే మా అమ్మ నాన్న తమ్ముడు వాళ్ళు అయితే వచ్చిర్రు. ఇంకా వస్తూ వస్తూ బియ్యం బస్తాలు కూడా వేసుకొచ్చారనమాట ఊరు నుండి. ఇంక ఎట్లాగో కారు వస్తుంది కదా అని చెప్పేసి ఇక కారులో అయితే 2 బియ్యం బస్తాలు అయితే వేసుకొని వచ్చారు. ఇంకా అవన్నీ తీస్తుర్రు అనమాట. ఇంకా మా పిల్లలు రాగానే అడుగుతుర్రు అనమాట, అమ్మమ్మ తాత ఇద్దరే వస్తురంట కదా, మామయ్య కూడా వచ్చిర్రు కార్లో వచ్చిర్రు కదా అని. ఇంకా నేను ఏది చెప్తే మీరు అదే నమ్ముతారా అని అన్నా. అంటే ఇంకా తర్వాత మా పెద్దోడిని మామయ్యకి హెల్ప్ చేయపో నాన్న బియ్యం బస్తాలకు అంటే కిందికైతే వెళ్ళిండు. ఇంకా ఇద్దరు పట్టిరో మరి లేదో తెలియదు, నేను కిందికైతే వెళ్ళలేదు, లోపలైతే పెట్టేసిర్రు బియ్యం బస్తాలు. ఇంకా చూడండి మా నాన్న మిగతా సామాన్లు కొన్ని చేతిలో పట్టుకొని అయితే వస్తున్నాడు, పైకి ఎక్కుంటూ అమ్మాయి అనుకుంటూ వస్తున్నారు అనమాట. ఇంకా మా తమ్ముడు అయితే చెప్పక్కర్లేదు, అమ్మాయి అనుకుంటే ఎట్లా మెల్లగా వస్తున్నారు చూడండి. మీ కొండ మీదకి ఎక్కాలంటే మాకైతే కాళ్ళు నొప్పులు వస్తున్నాయమ్మా, అసలు ఏంది అది ఇది అని అంటుండే అనమాట. ఇంకా మాకైతే ఎట్లాగో అలవాటు అయిపోయింది, వాళ్ళకి కొంచెం ఎప్పుడన్నా అంటే ఎక్కువ రెగ్యులర్గా ఎక్కే వాళ్ళకి అంత పెయిన్ అనిపించదు, కానీ ఎప్పుడన్నా ఒకసారి ఎక్కే వాళ్ళకి చాలా ఆయాసం వస్తుంది, కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మొత్తం మీద పైకి అయితే నెమ్మదిగా ఎక్కుకుంటూ వచ్చారు. బియ్యం బస్తాలు కూడా తీసింది కదా, ఇంకా కొంచెం ఆయాసం వస్తుంది అనమాట. చూడండి ఇంకా మా తమ్ముడు వాళ్ళు అమ్మ నాన్న అయితే వచ్చిర్రు కదా, ఇంక ఇవన్నీ అయితే సామాన్లు అయితే తీసుకొని వచ్చిర్రు పూజ కోసమని. అమ్మ నాన్న తమ్ముడు అయితే వచ్చారు. ఇంకా మా మౌనిక మా పిల్లలు అయితే రాలేదు, మా విన్ని ఇంకా చిన్నోడు గిట్లా. వాళ్ళు ఏంటంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నారనమాట. సమ్మర్ హాలిడేస్ కదా అని చెప్పేసి ఊరికైతే వెళ్ళారు. ఇంకా మేము రామక్క, ఇంకా మీరే చేసుకోండి అని అన్నది. సర్లే అని చెప్పేసి ఇంకా నేను కూడా ఎక్కువ రిక్వెస్ట్ చేయలేదు. ఇంకా అంటే అంత ముందే వెళ్ళిరనమాట. ఇంకా మళ్ళీ రావాలంటే జర్నీ చేయాలంటే ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసమని. ఇంకా తనకు ఆఫీస్ కూడా ఉంటుంది కదా. సో ఇంకా మా అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత ఏమేమి తీసుకొచ్చిర్రు అని అయితే నేను చూస్తున్నాను చూడండి. ఇదైతే కందిపప్పు తీసుకొచ్చింది అమ్మ. కందిపప్పు అయిపోయింది అమ్మ తీసుకురా అంటే సరే అని ఒక 2 kgs అయితే తీసుకొచ్చింది. తర్వాత అప్పుడే కొత్తగా పెట్టిన ఆవకాయ అంటే మామిడికాయ పచ్చడి తీసుకొచ్చారు చూడండి. ఎంత టేస్టీగా ఉంది. అమ్మ అయితే మామిడికాయ పచ్చడి చాలా అంటే చాలా బాగా పెడుతుంది. ఇంకా మామిడికాయ పచ్చడి కూడా తీసుకొచ్చింది. నాకైతే అది చూడగానే ఎప్పుడెప్పుడు తినాలా అనిపించింది. నోట్లో ఇట్లా వాటర్ వచ్చేసినాయి అనమాట. అంత బాగా స్మెల్ మూత తీయగానే మంచిగా వచ్చింది. ఇంకా ఎండుమిర్చి కూడా తీసుకొచ్చింది అనమాట. అంటే తాలింపు గిట్లా వేసుకోవడం కోసం అని ఎండుమిర్చి అయితే తీసుకొచ్చింది. ఇంకా కంపెనీ దగ్గర కట్టడం కోసం అని మామిడాకులు ఇంకా అవన్నీ అక్కడ కావాల్సినవి అయితే కొన్ని తీసుకొచ్చింది అనమాట. అవన్నీ కొన్ని నాకు కూడా తెలియదు, అక్కడ కడతారంట. సో దానికోసం అయితే తీసుకొచ్చింది. ఇంకా మామిడాకులు అవన్నీ తీసుకొచ్చిరనమాట. ఇంకా అంటే ఈ టైంలో మనకు దొరకాయి కదా, పూజలు ఏమన్నా ఉంటేనే దొరుకుతాయి. అందుకని ఊరు నుండి తీసుకురారంటే ఇంకా ఊర్లో తీసుకొచ్చారనమాట మామిడాకులు గిట్లా. ఇంకా కొంచెం కరివేపాకు, మామిడి పండ్లు చూడండి ఎన్ని తీసుకొచ్చారు. ఇంకా బస్తాలు వేసుకొని తీసుకొని వచ్చిరనమాట. ఇంకా అవన్నీ సర్దేసిన నేనైతే ఎక్కడెక్కడ సర్ది ఇంకా అన్నం గిట్ల వండి పెట్టి అన్నీ కర్రీ గిట్ల చేసి పెట్టి అయితే పిల్లలకి ఇట్లా అన్నం పెట్టి మీరు కూడా తినేసేయండి అని చెప్పేసి నేను మా వారైతే బయటకు వచ్చినాం అనమాట. అంటే పంతులు వాళ్ళు పూజ సామాన్ రాసిచ్చిర్రు కదా, ఇంకా ఆ సామాన్ తీసుకుందామని చెప్పేసి అయితే పూజా స్టోర్కి వచ్చినాము. ఇంకా వచ్చిన తర్వాత వాళ్ళకు లిస్ట్ ఇస్తే అవన్నీ కావాల్సిన అన్నీ అయితే తీసి పెడుతున్నారు అక్కడ. వేరే షాప్కి వెళ్తాం యాక్చువల్గా, ఈ షాప్ కాదు. ఇంకా ఆ షాప్ క్లోజ్ ఉందన్నమాట. మేము రావడమే చాలా లేటుగా వెళ్ళినాం. అంటే షాప్కి 9 అయింది అనుకుంటా. ఇంకా ఏదో ఒక్కటి ఓపెన్ ఉంది అమ్మయ్య అనుకున్నాము, లేకుంటే ఇది కూడా క్లోజ్ అయిపోయేది. ఇంకా పొద్దు పొద్దున్నే అంటే అంత తొందరగా షాపులు తీయరు కదా. ఇంకా మా వారు బిజీ అట్లుందనమాట. అప్పటికి ఫోన్ చేయంగా చేయంగా వచ్చిర్రు. ఇంకా తను వస్తే కానీ నేనేమో బయటికి వెళ్ళలేను. సో అందుకని ఇక ఎట్లనో అట్లా రమ్మని చెప్తే వచ్చిండనమాట. ఇంకా ఇక్కడైతే పూజకు కావాల్సిన సామాన్లు అయితే అన్నీ తీసుకుంటున్నాం చూడండి. పంతులు అయితే ఏమేమి రాసి ఇచ్చాడో అవన్నీ అయితే తీసుకున్నాము. కేజీ కుడుకలు, ఇంకా కాయిన్స్ ఉంటాయి కదా అవన్నీ, పసుపు కొమ్ములు, పసుపు కుంకుమ ప్యాకెట్స్, అలాగే ఒక బ్లౌజ్ పీసులు, ఆయిల్ డబ్బాలు, ఇంకా ఇవన్నీ చాలానే ఉన్నాయన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ అన్ని కొన్ని ఐటమ్స్ లేవు, అంటే కొబ్బరికాయలు ఇట్లా మా వారి తర్వాత మార్నింగ్ తెస్తా అని చెప్పారు. ఇక్కడైతే కొంచెం అంటే చాలా కావాలి కదా, ఒక 30-40 దాకా కావాలన్నమాట. సో ఇంకా అందుకని చెప్పేసి మార్నింగ్ తీసుకొస్తాలే ఇక్కడ వద్దులే అని చెప్పేసి కొబ్బరికాయలు అయితే ఇక్కడ తీసుకోలేదు. ఇంకా మిగతా అన్ని సామాన్లు అయితే తీసేసుకున్నాం చూడండి. ఇంకా అవన్నీ అక్కడ లిస్టు ఒకటి ఒకటి చెక్ చేసుకుంటూ అందులో అయితే కవర్లో వేసిస్తున్నాడు. ఇంకా బిల్లు కూడా చేసేసి అన్నీ అయితే ప్యాక్ చేసేసిండు. తర్వాత ఇంకా అక్కడ పూజ కోసం మన కంపెనీలో పెట్టుకోవడానికి ఫొటోస్ కూడా కావాలి కదా అని చెప్పేసి ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఆల్రెడీ ఒక 2 ఉన్నాయి, కానీ ఇంకా కావాలి అని చెప్పేసి తీసుకుంటున్నాం అంట. మొత్తం ఒక 5 ఫొటోస్ అయితే అయినాయి అనమాట. ఇంకా వినాయకుడిది అయితే మా వారు అంటే పంతులు వినాయకుడి ఫోటో కూడా ఉండాలని చెప్పారు. ఇంకా మా వారు మిషన్ మీద చేసిందే వినాయకుడిది ఉందన్నమాట. ఇంకా అది వద్దులే వినాయకుడిది అని అదే పెడదాం పూజ చేద్దామని చెప్పేసి ఇంకా వినాయకుడు అయితే తీసుకోలేదు. ఇప్పుడైతే పార్వతి, శివుడు పార్వతి ఫోటో, అలాగే లక్ష్మీదేవి ఫోటో, ఇంకా మా కులదైవం ఫోటో, అలాగే దుర్గామాత ఫోటో కూడా తీసుకున్నాం అనమాట. కంపెనీలో మెయిన్గా దుర్గామాత ఫోటో పెడతారు కదా, సో ఇంకా అవైతే తీసుకొని అన్నీ మంచిగా నీట్గా ప్యాక్ చేస్తున్నారు చూడండి. ఈ ఫ్రేమ్ అయితే కట్టిస్తున్నారు అనమాట. మనం సెలెక్ట్ చేసుకుంటే తర్వాత వాళ్ళు ఫ్రేమ్ కట్టిస్తారనమాట. మన సైజు కూడా చెప్పాలి, ఇంకా దాన్ని బట్టి మనకి ఏ సైజులో కావాలి ఎట్లా అనేది చూసి మనకైతే ఇలా ఫ్రేమ్ కట్టిస్తారనమాట. ఇంకా అన్నీ ప్యాక్ చేయడం అయితే అయిపోయింది, బిల్లు కూడా వేసిస్తున్నారు. ఈ సామాన్లు మొత్తం ప్యాక్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా తీసుకొని కంపెనీ దగ్గరికి వచ్చినాం అనమాట. ఇంక ఇంటికి ఎందుకులే ఇక్కడే పెడదాం, మార్నింగ్ ఎట్లాగో తీసుకురావాలి కదా మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఇక్కడ కంపెనీ దగ్గరికి అయితే సామాన్ తీసుకొచ్చినాము. ఇంకా అక్కడ పెట్టేసాము. మా వారైతే అన్నీ సర్దడం అయిపోయిందా అని చెప్పేసి చెక్ చేస్తున్నారు చూడండి. ఇదైతే ఒక పెద్ద షట్టర్ అనమాట. ఆ షట్టర్లో 2 మిషన్లు అయితే పెట్టాము. అన్నీ ఎక్కడి ఎక్కడ సర్దడం అయితే అయిపోయింది. ఇంకా మార్నింగ్ పూజకైతే అంతా రెడీ చేశారు చూడండి. అన్నీ అంటే కింద మ్యాట్ వేయడం అవన్నీ వేసి రెడీ చేశారు. ఇంకా ఇదైతే ముందు అంటే మిషన్లు షిఫ్ట్ చేసే ముందు అంటే ఒక 1 వీక్ ముందు నుంచి అనమాట ఇదంతా షిఫ్టింగ్ రోజు. చూడండి మొత్తం ఎంత అంటే పెద్ద పెద్ద క్రెయిన్లతోటి ఇదంతా షట్టర్ అనమాట. అంటే మిషన్ పెట్టక ముందుకు ఇంకా ఆ షట్టర్లోకి మిషన్లు అయితే పెట్టాలి మంచిగా, అంటే నీట్గా ఎక్కడి ఎక్కడ సర్దాలన్నమాట. ఇంకా అదైతే సర్దే ప్రాసెస్ అనమాట. లారీలలో తీసుకొచ్చి పెడతారు చూడండి, పెద్ద పెద్ద ట్రక్కులలో ఈ మిషన్లు. ఇంకా క్రెయిన్ పట్టి లేపుతుంది అనమాట. చాలామంది మా వారి ఫ్రెండ్స్ గిట్ల అయితే వచ్చి మస్తు హెల్ప్ చేసారనమాట. ఇంకా వాళ్ళందరికీ చాలా thanks. అసలు హెల్ప్ చేసిన వాళ్ళకైతే నిజంగా అసలు ఎంత హెల్ప్ అయితే ఎవ్వరు చేయరండి, కానీ మా వారి ఫ్రెండ్స్ అయితే మస్తు హెల్ప్ చేసిర్రు. అందరూ వచ్చి అంటే ఆ రోజు అంటే డబ్బులు ఇచ్చిన వచ్చేటోళ్ళు లేరనమాట యాక్చువల్గా. సో ఇంకా ఫ్రెండ్స్ అందరు వచ్చి మేము చేస్తాం పదా అని అందరు చాలామంది అయితే వచ్చిర్రనమాట. ఇంకా చూడండి మా వారికి అయితే అసలు ఎంత హెల్ప్ చేసిర్రంటే, అంటే అవన్నీ పెద్ద పెద్ద అంటే మిషన్లు లేపుతాయి కానీ ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి, అవన్నీ సర్దడం, లోపల పెట్టడం, ఇంకా అవన్నీ మా వారి వల్ల ఒకరి వల్ల ఏమైతే చెప్పండి. వర్కర్ ఉన్నాడు కానీ ఇంక ఇద్దరు ఏం చేస్తారు, చాలా అంటే చాలా హెల్ప్ చేశారనమాట ఫ్రెండ్స్ అయితే. ఇంకా అవన్నీ లోపలికి పెట్టడం కానీ అవన్నీ చూడండి, వీళ్ళందరూ మస్తు హెల్ప్ చేస్తున్న వీళ్ళంతా మా వారి ఫ్రెండ్సే అనమాట. ఓన్లీ క్రేన్లతో లేపి పెట్టడం వాళ్ళ బాధ్యత, మిగతా అంతా మా వీళ్ళ ఫ్రెండ్సే చేసిర్రు. ఇదంతా షిఫ్ట్ చేయడం అయితే చాలా హార్డ్ వర్క్ ఉంటుంది అనమాట. ఎంత మిషన్లు లేపినా కానీ మిగతాదైతే చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. మా వారికి అయితే ఫుల్ బాడీ పెయిన్స్ అనమాట. ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా హెల్ప్ చేశారు కదా, వాళ్ళు కూడా ఫుల్ టైర్డ్ అయిపోయి ఉంటారు. చూడండి అన్నీ అయితే లోపల షిఫ్ట్ చేస్తున్నాము. ఇంకా అంటే ఇది పూజ ముందు ఒక 2-3 రోజుల ముందు అనమాట. ఇంకా అంతా ఇక్కడ ఇంతకుముందు చూసారు కదా సామాన్లు పెట్టేటప్పుడు అక్కడ అంటే ఇంకా పూజ రేపు అవుతుంది అనంగా అనమాట. ఇంకొకటేమో ఇదైతే పాత మిషన్, ఇంకోటి అయితే కొత్త మిషన్ అనమాట. ఫస్ట్ పాత మిషన్ అయితే లోపలికి పెట్టేసినాం, కొత్తది కొంచెం ముందుకే పెడుతున్నాం అనమాట. చూడండి ఇలా అయితే పెట్టేసి అన్నీ సర్దేస్తున్నారు. మిషన్ షిఫ్ట్ చేసే రోజు నేనైతే అక్కడికి ఏం వెళ్ళలేదు, కానీ మా పెద్దోడైతే వెళ్ళిండు. పాపం వాడు కూడా మస్తు హెల్ప్ చేసిండంట. ఇంక అట్లనే కొంచెం వీడియో కూడా తీసిండనమాట. తీయనానా అంటే ఎట్లా షిఫ్ట్ చేస్తారో చూద్దాం తీయనానా అంటే తీసిండనమాట. ఇంకా వాడు కూడా అక్కడికి వెళ్ళి మస్తు హెల్ప్ చేసిండంట. మస్తు నాకైతే ఇది ఒక హ్యాపీ మూమెంట్ అనమాట. ఇంకా నేనైతే మా వారిని ఎలా చూడాలనుకున్నానో ఆ కోరిక అయితే నెరవేరింది. మా వారు కూడా ఫుల్ హ్యాపీ అనమాట. ఈ హ్యాపీనెస్కి అయితే ఒక ఇద్దరు అయితే కారణం అనమాట. ఎవరు ఏంటి అనేది నేను సమయం వచ్చినప్పుడు చెప్తాను, టైం వచ్చినప్పుడు. సో ఇదన్నమాట ఈ వీడియో. ఇంకా పూజ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను పూజ ఎలా జరిగింది అనేది. ఇప్పుడైతే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.